దేవుని ఇంటికి రాకుండా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా, కాబట్టి అనేకమైనటువంటి విస్తారమైన పనులు మనకున్నాయి. ఉన్నప్పుడు కూడా మనం యథార్థంగా దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి, ఒప్పుకొని ప్రార్థన చేయాలి, వాటిని విడిచిపెట్టాలని చెబుతున్నాడు. సామెతల గ్రంథంలో సొలొమోనుతో ప్రభు చెప్పాడు, అయ్యా అతిక్రమం విడిచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడే కనికరించబడతాడు. చూసారా? ఒప్పుకొని విడిచిపెట్టాల. ఒప్పుకొని విడిచిపెట్టి మళ్ళా ఆ మొదటి ప్రేమ అనేది మనం కలిగి ఉండాలి. ఇప్పుడు అదే కదా హిజ్కియా రాజు చేసిన ప్రార్థన. అయ్యా ఒకప్పుడు అటు నడుచుకున్నానని ఎప్పుడైతే కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేశాడో వెంటనే కనుక హిజ్కియా కన్నీళ్లు కారుస్తూనే దేవునికి ఇష్టం లేక వెంటనే జవాబు వచ్చింది. ఎక్కడ ఎన్నో వచనంలో వచ్చింది చదవండి. యెషయా 38వ అధ్యాయంలో 3వ వచనంలో ప్రార్థన చేశాడు.
యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము.
నీవు తిరిగి అప్పటికప్పుడే ప్రార్థన చేసిన వెంటనే వచ్చింది జవాబు.
నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, కన్నీళ్లు విడుచుట,
నీ పితరుడైనటువంటి దావీదు ఏం చూశాడంటే దేవుడు కన్నీళ్లు విడిచడం చూసి తిని
నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
నీ ప్రార్థన నేను అంగీకరించాను,
ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ను నీకు ఇచ్చెదను.
ఇంకా 15 సంవత్సరాల ఆయుష్కాలం నీకు ఇస్తాను.
మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను.
అంటే పడిపోయావయ్యా, ఇప్పుడు ప్రార్థన చేసుకున్నావు కనుక నా సన్నిధిలో ఇప్పుడు పడిపోకుండా అష్షూరు చేతిలో పడకుండా నిన్ను విడిపిస్తా.
విడిపించెదను.
చూసారా ఎంత గొప్ప ప్రార్థన జవాబు వచ్చిందో.